ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారం టాలీవుడ్ ఇండస్ట్రీలోనూ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనూ కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో Janasena పార్టీ తరపున ప్రత్యక్షంగా ఆయన ప్రచారంలో పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా జానీ మాస్టర్ మీద ఢీ కంటెస్టెంట్ లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదులు విస్తుగొల్పే విషయాలున్నాయి. కేవలం లైంగిక దాడి చేయడమే కాకుండా మతం మార్చుకోమని ఆమెను బెదిరిస్తూ ఉండేవారట. మతం మార్చుకుని తనని పెళ్లి చేసుకోవాలంటూ వేధించేవాడట. ఇలా ఆ ఎఫ్ఐఆర్లో చాలా అంశాలున్నాయి. పైగా జానీ మాస్టర్ భార్య సైతం ఆమెను తీవ్రంగా కొట్టేదని, ఇక తన భర్తను పెళ్లి చేసుకోమని బెదిరించాడట. ఇలా ఆమె చేసిన ఫిర్యాదు మీద ఇప్పుడు విచారణ జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ వ్యాఖ్యలపై మరియు ఈ విచారణపై ఇప్పటికే చాలామంది స్పందిస్తూ ఉండగా, తాజాగా జానీ మాస్టర్ భార్య ఎమోషనల్ కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ, నా భర్త మీద ఒకరు ఫిర్యాదు చేశారు, ఇది అసత్యం, అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారు. త్వరలోనే మీ అందరికీ నిజాలు వెల్లడిస్తాం. Pawan Kalyan అన్న నా భర్త తప్పు చేయలేదు. జానీ మాస్టర్ భార్య ఈ విషయంగా ఎమోషనల్ అయిందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరోవైపు జానీ మాస్టర్ వ్యవహారంపై Pawan Kalyan గారు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ ఉన్నారట.